మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న రైతులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, మా కస్టమర్ దేవుళ్లకు Shri Sujatha engineering works proprietor Shri Badampudi Ramesh Babu గారి తరపున ఇవే మా మహాశివరాత్రి శుభాకాంక్షలు. లింగిశెట్టి హెల్పింగ్ హ్యాండ్స్ చారిటబుల్ ట్రస్ట్ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేయటం అభినందనీయమని ఏలూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బడేటి రాధాకృష్ణయ్య చంటి అన్నారు. మహాశివరాత్రి సందర్భంగా ఏలూరులోని తూర్పు వీధి శ్రీ సాయిబాబా గుడి వద్ద నుంచి సుమారు 7,000 మంది భక్తులు నడక ద్వారా ద్వారకా తిరుమల నడిచి వెళ్లారు. వీరికి లింగిశెట్టి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ లింగిశెట్టి శశికుమార్, శ్రీమతి సత్యవాణిశ్రీ దంపతులు సమోసా, బిస్కెట్ ప్యాకెట్స్, కమలాకాయలు, దాహార్తిని తీర్చడానికి మంచినీరు, రస్నా మరియు అస్వస్థతకు గురైతే మందులను భక్తులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బడేటి రాధాకృష్ణయ్య పాల్గొని మాట్లాడుతూ, లింగిశెట్టి హెల్పింగ్ హ్యాండ్స్ చారిటబుల్ ట్రస్ట్ఆధ్వర్యంలో 16 సంవత్సరాల నుంచి లింగిశెట్టి శశికుమార్, సత్యవాణిశ్రీ దంపతులు సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని అన్నారు. ఏలూరులో తెలుగుదేశం పార్టీ వచ్చిన మరుక్షణం లింగిశెట్టి శశికుమార్కు తగిన పదవిని ఇవ్వటం జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో చోడే వెంకటరత్నం, కోమర్తి నాగేంద్ర కుమార్, గోసల శేషు, కనకారావు, వెంకటేష్, తేజస్విని, పూజారి నిరంజన్, అమరావతి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఏలూరుకు చెందిన లింగిశెట్టి శశికుమార్ దంపతులు గత 15 సంవత్సరాలుగా సేవే లక్ష్యంగా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రతి ఏటా కూడా ఎవరైతే ఏలూరు నుంచి పాదచారులు ఈ శివరాత్రి రోజున మరి ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ మరి అల్పాహారం అందించడం జరుగుద్ది. అలాగే మాత్రలు ఇవి కూడా ఇవ్వడం జరుగుతుంది. తప్పనిసరిగా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయాలని లింగిశెట్టి దంపతులకు వచ్చినందుకు వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. ఎందుకనంటే ఎక్కడైనా సరే ముందు ఏలూరులో ఏదైనా జరిగిందంటే దానికి ముందు లింగిశెట్టి శశికుమార్ గారు ముందుంటారు. ప్రజలకు ఏదైనా అవసరం వచ్చిందనుకున్నా, అలాగే ఏదైనా సేవా కార్యక్రమాలు చేయాలన్నా కూడా ఏలూరులో కూడా ప్రతి ఏటా కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ఆ దేవుడు ఈ దంపతులిద్దరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి. తప్పనిసరిగా ఇటువంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు చేయాలి తప్పనిసరిగా. మరి ఎందుకంటే రేపొద్దున అధికారి పదవిలో వచ్చే సంవత్సరం ఈ సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.